అందరికీ నమస్కారాలు. యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. ఈరోజు ఫిబ్రవరి సారీ మార్చి ఫస్ట్ మేము ఒక అద్భుతమైన సినిమా తీసినాం. పీడిత తాడిత వర్గాల కోసం కష్టపడే ఒక ఎర్రజెండా తరపున ఒక సినిమా తీసినాం. అది మా కళాకారులందరూ కూడా మంచి కష్టపడి ఈ సినిమాను పూర్తి చేసారు. ఈ సందర్భం వారందరూ కూడా మా ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నో రకాల సినిమాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ యూట్యూబ్ ఛానల్లో ఒక షార్ట్ ఫిల్మ్లో ఎర్రజెండా సినిమా తీయడం అనేది మొట్టమొదటిసారిగా మేము సాహసం చేసినాం. ఎందుకంటే ఎర్రజెండా అందరికి భయం పుట్టుకుంటుంది, ఎరుపు అంటే భయం పుట్టుకుంటుంది. అటువంటి ఎర్రజెండా సినిమా మేము తీసినాం. ఆ సినిమా అద్భుతంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. ప్రేక్షకులు అందరూ, యూట్యూబ్ చూసే ప్రేక్షకులు అందరూ మమ్మల్ని ఆదరిస్తారని నమ్మకంతో తీసినాం. తప్పకుండా అది సినిమా విజయవంతం అయితే మేము ఇంకా మరిన్ని ఆ సినిమాలు చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించాలి. ఆ సినిమాలో మరి ఏం చేసిర్రు వీళ్ళంటే, ఇక్కడ మా సినిమాలో భూస్వాములు, పెత్తందారులు, దోపిడీ వ్యవస్థ నుంచి పేదలను కాపాడడానికి మేము ఒక ప్రయత్నం చేసినాం. ఏంటిదంటే అది మన ఎర్రజెండా సినిమా. దానిలో పల్లె ఎరుపెక్కింది అన్నటువంటి ఒక సినిమా సందేశం, ఎర్రజెండాలో పల్లె ఎరుపెక్కింది అని ఒక సినిమా సందేశం ఇచ్చేదానికి మేము మా డైరెక్షన్లో తీసినాం. మా లాయర్ గారు కూడా మా సినిమాకు పిలవంగా నచ్చినందుకు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక విలన్గా నటించాలంటే ఎవరికైనా కొంచెం వెనక ముందు అనిపిస్తుంది. అయినా కూడా నేనున్నానని ఒక ఒక వితంత వాదంతో ముందుకు వచ్చింది. ఎవరైనా విలన్ పాత్ర అంటే ఒప్పుకోరు, కానీ మా లాయర్ గారు మాత్రం ఇలా అయితే మనం నటించాలి, జీవించాలి అనుకొని మనకు ఒక పెద్ద పాత్ర అది. విలన్ పాత్ర అంటే సినిమాల హీరో ఎంత ముఖ్యం, విలన్ కూడా అంతే ముఖ్యం. అటువంటి ఆ విలన్ పాత్ర చేసి చివరి దాకా కూడా మాకు అందరికంటే ఎక్కువ అతనే కనబడతాడు. ఎక్కడ చూసినా జనార్దన్ రావు అని ఒక పేరుతో కనబడతాడు. కాంట్రాక్టరు, పెద్ద జమీందారు, చాలా పేరు మోసిన వ్యక్తి. అదేవిధంగా మా శంకర్ సారు నారాయణ పేరుతో కనబడతాడు. మా నారాయణ రామరాయ రామ రామయ్య పేరుతో కనపడతాడు కనబడతాడు. అదేవిధంగా మా వెంకటేషు, మన రామన్న, మా రోజ గారు, మా ఆని గారు, ఇంకా పద్మ గారు, మేడి పద్మ గారు, మన సర్పంచ్ ఉన్నాడు మన రవీంద్ర అంటే ఆయన అద్భుతం.
ఈయన పేరు చెప్పు. మన పేరు
ఇక ఇక ఆయన మామూలు వ్యక్తి కాదు సర్పంచ్.
అది
మాటలు సొల్ల బెలైన ఉంటాయి కానీ ఆ బాంబు వెళ్ళాడు వెళ్తాడు, గ్లామర్ వేస్తాడు.
గ్లామర్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఏమనుకోకు.
రాళ్ళ మన అన్నగారు కూడా బాగా అద్భుతంగా చేసిండు. అన్నగారిని కట్టేసిన అని మమ్మల్ని అనుకోవద్దు.
ఫుల్ జోకు
మేము సినిమాలో మాత్రమే మా మా పాత్ర నిరూపించి కట్టేసినాం.
అలా పడుతుంది.
అన్నయ్య మాకు ఎలాంటి కోపం లేదు, అన్న మాకు మిత్రుడే, లాయర్ గారు కూడా మాకు మిత్రుడే. కానీ మనం కట్టేసిన ఎవరు మా కోపం పెట్టుకోవద్దు తప్పకుండా. ఇగో చిన్నోడు దొర దొర అని కూడా పిలిచిండు.
సీను పరిచయం చేయి ఒకసారి మంచిగా.
సీను చాలా అద్భుతం చేసిండు, చాలా అద్భుత కళాకారుడు.
ఎస్,
ఈయన రానున్న రోజులు మంచి కళాకారుడు అవుతాడు తప్పకుండా.
నువ్వు పట్టుకో, దగ్గర పట్టుకో, అట్లా పట్టుకో, మంచిగా పట్టుకో.
మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సీన్ గారిని చూసి, ప్రతి ఒక్క ప్రేక్షకులను చూసి, మన
బాబు నమస్తే.
రాధ గారు కూడా చేసిర్రు, మర్చిపోయినా రాధ గారు కూడా చేసిర్రు.
చింత చిట్టది
మన మందమారి రాధ గారు, ఆమె కూడా బాగా చేసింది. మేకల వెంకన్న గారు, రామన్న గారు చేసిర్రు.
నేనే
తప్పకుండా అందరికి ధన్యవాదాలు. ఈ కెమెరామెన్గా చేసిన రామన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
స్టడీ.
అందరికీ thank you.
ఇంకెవరైనా మాట్లాడితే మాట్లాడు.
ఆ, నేను మాట్లాడతా.
బాపు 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 అన్న మాట్లాడతాను, లాయర్ సాబ్ మాట్లాడతాను.
మళ్ళా మన పెద్ద మనిషి కామ్రేడ్ పాత్రలు వేసిన ఒక్క నిమిషం అందరు మాట్లాడాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మందమర్రిలో అద్భుతంగా చిత్రీకరించినటువంటి ఈ గత కొద్ది రోజులుగా ఎర్ర జెండా ఎరుపెక్కుతూ అది తగ్గి దాని యొక్క మసకబారింది. దాన్ని కొంచెం ఉత్తేజపరచడానికి, ప్రజల్లో అది ఉంది అని తెలియజేయడానికి ఒక ఉత్సాహంతో మిత్రుడు వెంకటేశ్వర్ వెంకటేష్ గారు ఇక్కడ దీన్ని యూట్యూబ్ ఛానల్లో ఒక సినిమా తీశారు. దాంట్లో నాకు ప్రధాన పాత్రగా జనార్దన్ రావు అనే క్యారెక్టర్ ఇచ్చారు, కాంట్రాక్టర్గా. చాలా అద్భుతంగా వస్తుంది. మీరు ఈ చిత్రాన్ని చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళను శిక్షించాలి, ఇలాంటి వాళ్ళు మాకు ఉండొద్దు, ఇలాంటి వాళ్ళు జనం కావద్దు, మాకు మా మాలో మేము మంచిగా బతకాలి అనేటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి సినిమా ఈ సినిమా అవుతుందని చెప్పకని చెప్పవచ్చు. మీరందరూ కూడా ఈ సినిమాను చూసి దీనికి లైక్లు చేసి దాంట్లో సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలి. ఇంకా మేము పెద్ద సినిమాకు రావాలని కోరుకుంటున్నామని చెప్పి కోరుతున్నాను.
Thank you thank you lawyer గారు, చాలా అద్భుతంగా మా సినిమా గురించి చెప్పినందుకు చాలా అద్భుతంగా చేశారు. Thank you.
Thank you, thank you very much.
అదేవిధంగా మన కామ్రేడ్ రామన్న పేతలు వచ్చిన నరాయణ చెప్పాల్సిందిగా మాట్లాడతారు.
తమ్ముడు నువ్వు కూడా తెలుసు పాటు. Okay right,
ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు డాక్టర్ గారి డైరెక్షన్లో పల్లెలన్నీ ఎరుపెక్కినాయి అనే సినిమా ఒక కమ్యూనిస్టు భావంతో తీసినాం. కమ్యూనిస్టు భావం అంటే ప్రజలకు అందరికీ కొంతమందికి తెలుసు, అంటే అందరికి కాకపోయినా కొంతమందికి తెలుసు. కమ్యూనిస్టు భావం అంటే ప్రతి మహిళ పట్ల, ప్రతి వ్యక్తుల పట్ల ఒక కమ్యూనిస్టు భావంతో మేము తీయడం జరిగింది. అంటే నిజమైనది కాదు, మేము ఇది కల్పించిన కల్పించి తీసిన సినిమా. అందుకని దయచేసి వేరే రకంగా అనుకోవద్దు ప్రేక్షకులందరూ. మేము పాత పరిచయస్తులము. ఈ సినిమా చూస్తే మీకు కమ్యూనిస్టు భావజాలం ఏందనేది తెలుస్తుంది. చాలా బాగుంటుంది. మేము ఎవరికి నష్టం చేయడానికి కాదు, చూపెట్టినాం కమ్యూనిస్టు భావజాలం ఏంటిది, ప్రజలకు ఏంటిది, మహిళ పట్ల మాకు ఉన్న మంచి భావం ఏంటిది అనేది కమ్యూనిస్టులంగా తీసినాం. దయచేసి చూసి ఆదరించగలరని ప్రేక్షకులు.
Thank you thank you అన్నగారికి మా
నమస్తే.
ఓకే ఓకే ఒక్క నిమిషం.
కృతజ్ఞతలు.
ఈ బాపు వచ్చేసి పెరహర పెరక నరహరి వాళ్ళ తమ్ముడు, ఇవాళ కొత్తగా వచ్చిండు.
నరహరి.
బాపు లేడు, మా బాపు రాలేదు ఇవాళ. ఈ బాపు కొత్త ఆయనే, మీరు ఏమనుకోవద్దు. యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
అదేవిధంగా మా రోజా ఆని మేడం కూడా మాట్లాడతారు.
నేను అందుకే వచ్చిన.
అయ్యో సర్పంచ్ గారు ఒక నిమిషం అవకాశం ఇవ్వరి, ఎందుకంటే
సర్పంచ్ గారు మాట్లాడతారట, బాగా మాట్లాడించుకోండి.
ఈ యూట్యూబ్ ప్రేక్షకులకు నా పేరు రవీందర్ మందమర్రి. నేను చెప్పేది ఏమిటంటే, ఒకప్పుడు ఇలాంటి ఎర్ర జెండా అనే అనే భావం బయటకు వచ్చింది కాబట్టి అందరూ మేధావులు అయినారు.
ఇప్పుడే కావాలి.
ఇప్పుడు అందరికీ తెలివి వచ్చింది, అందరూ తిరగబడే శక్తి వచ్చింది. అందుకే అదే గుర్తు చేసుకుంటూ గతంలో ఇలాంటి విషయాలు ఎన్నో జరిగినాయి, సంఘటనలు నా అనుభవంలో ఎన్నో చూసిన నేను. ఆ ఆ సందర్భాన్ని బట్టే ఈ సినిమా తీయడం జరిగింది. ఇది ఇప్పటిది కాదు, ఇది గత పది పదిహేను సంవత్సరాలకు ముందు, కనీసం ఇరవై సంవత్సరాలకు ముందు జరిగిన సంఘటనలను బట్టి ఈ సినిమా తీసినాం మేము.
Story.
అందుగురించి దీన్ని అప్పుడు ఏం జరిగింది అన్నది ఇప్పటి యువకులు యువతులు చూసి దీన్ని మీరు ఆదరిస్తారని భావిస్తున్నాను.
Thank you అన్న, thank you.
Right right Ramu, okay close.
అద్భుతంగా చెప్పినారు మన.